Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనము. దేవుని యందు భయభక్తులు ఉంచండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. మనము భయభక్తులు కలిగి ఉన్నప్పుడు పాపము మనను సమీపించదు. ఆత్మీయ జీవితమును కాపాడుకొనుచున్నాము. నేడు అనేకులు పాపములో పయనించుచున్నారు. దానికి కారణము ఆయన యందు భయభక్తులు లేకుండుట వలన. నన్ను చూచు ప్రభు ఉన్నాడు, ఆయన సింహాసనమును ఎదుర్కోవలెను అనే భయభక్తులు వారికి లేనందున పాపము చేయుచున్నారు. దేవుని యందలి భయము వారికి లేనందున మేళ్లను చూడలేకపోవుచున్నారు. ఆయనను ఆశ్రయించిన మనకు సిద్ధపరిచిన గొప్ప ఆశీర్వాదములను పొందుకోలేకపోతున్నాము. అయితే మనం ఆ విధముగా ఉన్నామా? ఒకవేళ ఉన్నట్లయితే నేడే మన పాపములను యేసు రక్తములో కడిగి ఆయనను ఆశ్రయిద్దాము. నరులను ఆశ్రయించుట వలన మనకు ఉరివచ్చును, కానీ దేవుణ్ణి ఆశ్రయించుట వలన మనకు ఆశీర్వాదములు వస్తాయి. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడుస్తూ ఆయన అనుగ్రహించు మేళ్లను పొందుకునేవారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.